హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. వన్ ఇయర్ అయిపోయిందండి నా ఛానల్ స్టార్ట్ చేసి, కానీ నా ఛానల్లో అసలు గ్రోత్ ఏం లేదు. ఎందుకంటే నేను కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. మధ్యలో అయితే ఫైవ్ మంత్స్ వదిలేసా కూడా, అసలు ఛానల్ మన మన వీడియోస్ ఎవరు చూస్తారులే అని వదిలేసాను. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్లోను, ఇంకా మనలాంటి వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు, ఎవరు చూస్తారు అనేసి వదిలేసాను అనమాట. సో ఈ మధ్యకాలంలో నాకు కొంతమంది వీడియోలు చూస్తే ఇంట్రెస్ట్ పుట్టింది, సరేలే నేను కూడా చేసి చూద్దాం అనేసి స్టార్ట్ చేశాను. ఫస్ట్గా నేనైతే టీ కలిపేసుకుని ఇలాగ మా మేడం వాళ్ళ అమ్మాయికి ఎగ్ శాండ్విచ్ ఒకటి చేసి ఇచ్చేసాను. తన కోసమే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇలాగా ఎవరైనా ఇక్కడ రొట్టె ముక్కలు తిని బతికేయాల్సిందేనండి, మనకు లాగా టిఫిన్లు ఉండవు. సో లంచ్ కూడా ఇట్లాగా చాలా సింపుల్ అనమాట వీళ్ళ లంచ్ కూడాను. ఇలాగే చికెన్ ఉడకబెట్టేసాను, అలాగే వెజిటేబుల్స్ వంకాయ ముక్కలు, క్యాప్సికము, కాలీఫ్లవర్ కూడా వేయించేసి ఇట్లా వేసేసి రైస్ని అందులో వేసేసి, మసరీ రైస్ అనమాట, ఈజిప్షియన్ రైస్. అది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత సర్వ్ చేసేసుకుని తినేయడమే అనమాట. అయితే నేనైతే ఉడికిపోయిన తర్వాత అలా హాట్ బాక్స్లో పెట్టేస్తాను, వాళ్ళకి తినాలనిపించినప్పుడు వాళ్ళు పెట్టుకుని తింటారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you, bye bye.